తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు చైర్మన్ గారికి, సభ్యులకు, టీటీడీ ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి, తిరుపతి జేఈఓ గారికి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజల తరపున నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ధర్మకర్తల మండలి సమావేశం జరగబోతోంది. అందులో ప్రధానంగా రెండు అంశాలకి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అందులో మొదటిది స్విమ్స్ ఎమర్జెన్సీ వార్డు, వంద పడకల ఎమర్జెన్సీ వార్డు భవనాన్ని నిర్మాణానికి రేపు బోర్డులో తీర్మానం చేయండి. అదేవిధంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం తిరుమల కొండ మీద వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మూడు నిర్మాణానికి ఆమోద ముద్ర వేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాయలసీమకే తలమానికంగా ఈరోజు మొత్తం రాయలసీమ ప్రాంతంలోని జిల్లాలన్నిటి నుంచి కూడా అనేక నియోజకవర్గాల నుంచి అత్యవసరంగా ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ క్షతగాత్రులైన వారిని అంబులెన్స్ల ద్వారా స్విమ్స్ ఆసుపత్రికి తరలిస్తారండి. అక్కడ క్యాజువాలిటీలో చూసినట్లయితే కేవలం ఇరవై పడకలు మాత్రమే ఉన్నాయి స్విమ్స్ క్యాజువాలిటీలో. మిగతా ఐదు పడకలు వచ్చి ట్రామా కేర్కి సంబంధించి అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో అక్కడ క్షతగాత్రులకి వైద్యం అందిస్తారు. అదొకటి. ఇంకొకటి ఏమంటే అసలు క్యాజువాలిటీలో వెంటిలేటర్స్ లేవండి. ఖచ్చితంగా స్విమ్స్ క్యాజువాలిటీలో ఎమర్జెన్సీ వార్డులో వెంటిలేటర్స్ని ఏర్పాటు చేయండి. అదేవిధంగా ఆర్ఐసిసి ఉంది, respiratory intensive critical care unit, అక్కడ ఇరవై పడకలు మాత్రమే ఉన్నాయి, అక్కడ వెంటిలేటర్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎంఐసి మెడికల్ ఇంటెన్సివ్ కేర్ ఉంది, అక్కడ ఇరవై పడకలు మాత్రమే ఉన్నాయి. మొత్తంగా స్విమ్స్కి సంబంధించి అత్యవసర విభాగానికి అత్యవసరంగా చికిత్స చేయాలంటే కేవలం అరవై పడకలు మాత్రమే ఉన్నాయి. ఒక్కొక్క సందర్భంలో అక్కడ పోయి చూసినప్పుడు బాధ కలుగుతుంది. స్ట్రెచ్చర్ల మీద వైద్యులు వైద్యం అందిస్తూ ఉంటారు, అనేక ఇబ్బందులు పడుతున్నారు రోగులు, బయట వాళ్ళ బంధువులు ఆ ఇబ్బందుల్ని చూడలేక చాలా బాధాకరమైనటువంటి సంఘటన స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. నేను టీటీడీ చైర్మన్ గారికి, సభ్యులకు, ఈఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్కసారి మీరు ఎమర్జెన్సీ వార్డుని పరిశీలించండి. అక్కడ అక్కడ రోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రత్యక్షంగా చూసి ఖచ్చితంగా వంద పడకల ఎమర్జెన్సీ భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ల కొరత ఉన్నది స్విమ్స్లో, నర్సుల కొరత ఉన్నది, క్యాజువాలిటీలో తగినంత డాక్టర్లు లేరు. ముఖ్యమైనటువంటి విభాగాలకు సంబంధించి డాక్టర్లు పదవీ విరమణ చేసేస్తున్నారు, వెళ్ళిపోతున్నారే కానీ కొత్త వారిని రిక్రూట్ చేసుకోవడం లేదు. ఈరోజు టీటీడీలోకి విలీనం అయిన తర్వాత బయట ప్రాంతాల నుంచి వచ్చే రోగులతో పాటు టీటీడీలో ప్రమాదవశాత్తు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో టీటీడీ ఉద్యోగస్తులంతా కూడా స్విమ్స్ని ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే అనుభవం కలిగినటువంటి వైద్యులు ఉన్నారు, తక్కువ ధరతో నాణ్యమైనటువంటి వైద్యం అందుతుందన్నటువంటి ఆశతో అందరూ స్విమ్స్ వైపు చూస్తున్నారు. కాబట్టి స్విమ్స్ని బాగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యతల్ని టీటీడీ బోర్డు తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు స్విమ్స్ ప్రాంగణంలో భవన నిర్మాణాలు చేపట్టేస్తున్నారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి, కానీ దానికి సంబంధించినటువంటి మెషినరీ కొనుగోలు, అదేవిధంగా డాక్టర్లని రిక్రూట్ చేసుకోవడం అనే దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకి గణనీయంగా పెరుగుతుంది కాబట్టి Vaikuntham queue complex one two దాటి దాదాపు కిలోమీటర్లు బయట భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారు క్యూ లైన్లలో. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, ముసి ముసలి వాళ్ళు, వయసు మళ్ళిన వాళ్ళు, డయాబెటిక్ పేషెంట్లు, మహిళలు, చిన్నపిల్లలు అనేక ఇబ్బందులు కలుగు పడుతున్నారు. కాబట్టి దయచేసి వెంటనే ఈ రోజు వస్తున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ త్రీ నిర్మాణానికి టీటీడీ అధికారులు, టీటీడీ బోర్డు చైర్మన్ గారు, సభ్యులు చొరవ చూపాలని చెప్పని, వెంటనే రేపు బోర్డులో చర్చించాలని చెప్పని నేను ఒక శ్రీవారి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.